హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు అని కాదండి, మేము చేపలు తినైతే చాలా రోజులు అవుతుంది. సో ఈరోజు మాకు చేపలు తినాలనిపిస్తుందంట. ఎందుకంటే గోదావరి నీళ్ళు ఈ కృష్ణానదిలోకి వస్తున్నాయండి, కొత్త నీరు వస్తుంది కాబట్టి. సో మంచి తాజా తాజా మోసలు అయితే వచ్చేసినాయి అని చెప్తున్నారు. సో ఇప్పుడు మా వారు వెళ్ళి తీసుకొచ్చేస్తారనమాట. తీసుకొచ్చిన తర్వాత సో కర్రీ ఎలా చేస్తానో ఏంటో ఎప్పట్లానే మా విధానం మీకు చూపించేస్తాం అనమాట.
ఇప్పుడు ఈరోజు మా డాడీ నేను కలిసి pala mosulu అయితే తీసుకురాబోతున్నాం అనమాట.
చిన్న చేపలు, చిన్న చేపలు.
చిన్న చేపలు అయితే తీసుకెళ్ళిపోతున్నాం అనమాట. తీసుకొద్దాం. Bye. Ibrahimpatnam
మీరు
ferry road.
Darling లేవా?
ఏనా కావాలా? ఒకటి ఇబ్బంది
నేనన్నా పెట్టారా?
మా డాడీ.
అన్నాక ఒక 200 ఏంటి?
ఒక
100 వేసుకెళ్ళు, 50కి వస్తుంది.
రెండు అయినా
ఇది ఒక 50 అంటే
నేను తీసుకున్నారా? ఏమా
ఏ ఒక 50 చేస్తున్నాడు ఇక నీకే.
నాలుగు చేపలు వేపిస్తామని అక్కడ అనేది.
నీకెన్ని అగో బాబా, ఈయనకి ఎన్ని కావాలంటే కవర్ నుండి వేసి పంపించేయి.
ఏదేమంటావు చెప్పు, అన్నీ ఒకటే.
నీళ్ళు మీద కొడతాయి.
అరే తగ్గు, నీళ్ళ మీద పడతాయి.
ఫోన్ తీసుకోండి అది.
ఏం తీసుకున్నావు? ఏ మనవాడు కదా, ఏం డబ్బులు ఇవ్వాలా?
అయితే ఇచ్చేస్తున్నారు.
మోతలేదు.
ఇప్పుడు ఎట్లా శ్రమ మీరు పట్టుకున్నావా?
ఏం లేకపోతే నేనన్నా కొట్టేవాడు.
ఇప్పుడైతే ఫెర్రీకి వచ్చేసాం. ఇప్పుడు చేపలు అయితే చేపియాలి, వెళ్దాం.
తీసుకున్నా. ఏనాళ్ళు చేసేవాలి.
రెండేగా.
ఏంటంటే?
సో ఫ్రెండ్స్, తేనె తెచ్చేసారు, pala mosulu అనమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. సో మా హస్బెండ్ అయితే అక్కడే చేయించి చాలా నీట్గా తీసుకొచ్చారు. సో నేనైతే ఇంటికి రాగానే నీట్గా కడిగి అయితే పెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు వీటికి కావాల్సిందండి, ఎలా చేస్తానో ఏంటో చూసేయండి. కావాల్సినవన్నీ కూడా రెడీగా అయితే పెట్టేసుకున్నాను. సో అక్కడ ఉండగానే చెప్పేశారనమాట, ఇంక ఇట్లా pala mosulu అని చెప్పేసి. చూసారు కదా ఎంత బాగున్నాయి అంటే గట్టిగా ఉన్నాయండి, భలే ఉన్నాయి అసలు, బాగున్నాయి. నాకైతే చాలా నచ్చింది చేప చూస్తుంటేనే. సో చక్కగా నీట్గా గట్టిగా ఉన్నాయండి ముక్క కూడా. సో మేమైతే కట్ చేయట్లేదు, ఇలాగే వండేసుకుంటున్నాం అనమాట. సో కావాల్సినవి ఇవి 2 కేజీలండి. సో దానికి కావాల్సింది 2 టమాటాలు అయితే నీట్గా కడిగేసి జ్యూస్ పట్టేసి ఉంచానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే గరం మసాలా, అలాగే గసాల పొడి అండి, అలాగే చింతపండు, అలాగే 2 ఉల్లిపాయలు అండి పెద్దవి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే పచ్చిమిర్చి చీలికలు చేసి పెట్టాను, అలాగే కొత్తిమీర. సో ముందుగా అయితే నేను చక్కగా చేపల కూర ఉడకడానికి చక్కగా మంచిగా ఇట్లా వెరడుపు ఉన్నదైతే తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకుంటున్నాను. చేపల కూరకి ఇలా ఉంటేనే బాగుంటుంది కదండి, అందరికీ తెలుసు కదా ఎలాగో. సో అలాగే సరిపడా ఆయిల్ అనమాట. ఆయిల్ కరెక్ట్గా ఉంటే ఉప్పు కారం ఆయిల్ కరెక్ట్గా ఉంటే మంచి టేస్ట్ అయితే వచ్చిందండి. తెల్లారికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రెండో రోజుకి చేపల కూర చాలా టేస్ట్గా ఉండాలంటే ముఖ్యమైన మూడే మూడు, ఉప్పు కారం ఆయిల్. సో ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. కొంచెం ఎక్కువగానే ఉండాలి, నేనైతే కొంచెం ఎక్కువగానే తీసుకుంటాను. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కేసిందండి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర అనమాట, అలాగే ఒక బిర్యానీ ఆకు, అలాగే 3-4 లవంగాలు, అలాగే చెక్క అండి, చితిపి చిన్న చిన్న ముక్కలుగా వేసాను. వీటిని కొంచెం వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుందాము. ఇవైతే వేగిపోయి మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇంకా టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా ఇవి టమాటా ముక్కలు మగ్గి చక్కగా ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లో మగ్గి ఇట్లా చక్కగా ఫ్రై, అంటే మరీ డీప్గా కాకుండా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని చక్కగా మగ్గిపోతాయి కదా అన్నీ. ఇంకా అప్పుడు సో అలాగే ఇప్పుడు వీటిల్లో 1 టీ స్పూన్ పసుపు అండి, అలాగే కొంచెం సాల్ట్ అన్నమాట. ఈ ఉప్పు పసుపు యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఉప్పు పసుపు వేయడం వల్ల చక్కగా మగ్గిపోతాయండి, చక్కగా ఉడుకుతుంది అన్నమాట. ఉల్లిపాయ ముక్కలన్నీ చక్కగా ఉడికిపోతాయి. సో ఇలాగా మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు అయితే మగ్గించేసుకుందామండి. మనం నీట్గా చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము.
ఏంది అది?
కొత్తిమీర.
కొత్తిమీర అయితే నీట్గా కడిగేసుకొని కట్ చేసుకుందామండి. పుదీనా అయినా మంచి టేస్ట్ వస్తుంది, దీని కొత్తిమీర అయినా మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొంతమంది కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటారు, మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. చక్కగా సన్నగా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకుంటానండి. లాస్ట్లో అంటే కొంచెం ఇంకా 2 నిమిషాలు ఉందనంగా వేసుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. సో చూసారు కదా, చక్కగా అయితే ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోతున్నాయండి. అలాగే టమాటా కూడా చక్కగా అయిపోతుంది.
ఒక్క 2 నిమిషాలు.
ఇంకొక 2 నిమిషాలు ఇలాగా మగ్గించేసుకుందామండి. తర్వాత నెక్స్ట్ ఐటమ్స్ అయితే యాడ్ చేద్దాం దీంట్లో. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుందాము. ముందుగా చక్కగా ఇది పచ్చివాసన పోయేంత వరకు చక్కగా దీంట్లో వేయించుకుందామండి. ఒక నిమిషం అయితే ఇట్లా వేయించేసుకుందాము మూత పెట్టేసుకొని. దీన్ని బాగా ఇలా కలుపుకొని చక్కగా ఉల్లిపాయ టమాటో ముక్కలకు కూడా చక్కగా పడుతుందండి. గ్రేవీ అయితే మంచి టేస్ట్ అయితే వచ్చింది అనమాట. చూసారు కదండి, చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చక్కగా వేగిపోయిందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. అలాగే ఇప్పుడు టమాటో జ్యూస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఉల్లిపాయలతో పాటు ఊరికే ఒక టమాటో అయితే కట్ చేసి వేసుకున్నానండి. సో ఇలాగా ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలండి ఇలా మగ్గించేసుకుందాము. సో చూసారు కదా, చక్కగా టమాటో జ్యూస్ కూడా దీంట్లో కలిసిపోయిందండి. గ్రేవీ అయితే చాలా సూపర్గా అంటే సూపర్గా రెడీ అవుతుంది. అలాగే దీంట్లో ఇప్పుడు కారం కూడా యాడ్ చేసేసుకుందామండి. నేనైతే కర్రీకి సరిపడా 2 కేజీలు మోసులకి ఎంతైతే కావాలో అంతైతే యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గట్టు కదండి, ఎవరు ఎంత తింటారో అంత అయితే యాడ్ చేసుకోవాలి కదా. సో నేనైతే చక్కగా సరిపడా కారం అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఇందాక కొంచెం వేసుకున్నాం కదండి సాల్ట్ అయితే, నేనైతే ఇంకొంచెం వేసుకుంటున్నాను సరిపడా అన్నమాట.
ఇందాక తక్కువ వేసావు కాబట్టి.
ఇందాక కొంచెమే వేసాను, అవి మగ్గడం కోసం అని చెప్పేసి. సో చూసారు కదా, గ్రేవీ అయితే మామూలుగా లేదండి, చక్కగా రెడీ అయిపోయింది. సో ఇప్పుడు దీంట్లో చింతపండు రసం అయితే యాడ్ చేస్తున్నానండి. సో ఇప్పుడు దీంట్లో చింతపండు రసం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో చక్కగా చూసారు కదా, చక్కగా చింతపండు రసం అయితే యాడ్ చేసుకున్నాను. చక్కగా ఇట్లాగా పులుసు పులుసుగా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం గసాల పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా ఇంట్లోనే లైట్గా గసాలు లైట్గా వేయించుకొని మిక్సీ వేసుకున్నానండి. మంచి స్మెల్ అయితే వస్తుంది, మామూలుగా లేదు. సో చక్కగా ఉడికి చేపలకి పడితే ఇంకెంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. గసాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఒక్క నిమిషం అండి మూత పెట్టేసి అలా ఉంచేద్దాము. చక్కగా అది ఎప్పుడైతే వేడొచ్చేసి మరుగుతున్నట్టుగా ఉంటుందో అప్పుడు చేపలు అయితే యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, చక్కగా అయితే మరిగిపోతుంది అనమాట పులుసు. ఇప్పుడు ఇదే పులుసులో మనమైతే చేపలు అయితే యాడ్ చేసుకుందాము. చక్కగా ఉడికిపోతాయండి. పులుసు అయితే మామూలుగా రెడీ అవ్వలేదు. చేప పులుసు అంటే మామూలుగా ఉండదు, పైగా మోసులతోటి మంచి టేస్ట్ అయితే వస్తాయండి. గోదావరి వాటర్లో వచ్చినాయి కదా, మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. మేము ఆ వాటర్ ఇటు వచ్చిన ప్రతిసారి ఇవి మాత్రం పక్కా తెచ్చుకుంటామండి. చాలా అంటే చాలా బాగుంటాయి. సో చూసారు కదా, అన్ని చేపలను అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు చక్కగా నిండుగా ఉంది కాబట్టి దీన్ని మొత్తం కలిసేలాగా అయితే కలుపుకుందాం ఒకసారి. సో మొత్తానికైతే మొత్తం కలిసిపోయేలాగా అయితే కలిపేసుకున్నానండి, కదుపుకున్నాను ఇట్లాగా. చక్కగా కలిసిపోయింది, చేప అంతా చక్కగా మునిగిపోయిందండి అన్ని చేపలు కూడా. సో చూసారుగా, ఇప్పుడు దీన్ని ఇలాగా ఒక 10-15 నిమిషాల పాటు అయితే చక్కగా చక్కగా కదపకుండా ఒక 10-15 నిమిషాలు అయితే ఇలా అయితే ఉడికించేసుకుందామండి. సో చక్కగా చాలా ఈజీగా నేర్చుకోవచ్చండి. మోసలు ఎప్పుడు వండలేదు రాదు కదా అని అనుకోకుండా ఇలా నీట్గా చాలా సింపుల్గా ఈజీగా అయితే ఇలా నేర్చుకోవచ్చు. లేదు ఇలా కూడా కాదంటే చక్కగా కలిపి పెట్టేసుకోవచ్చు అండి. కలిపి పెట్టినా కూడా మామూలుగా ఉండదు, చాలా బాగుంటుంది. సో ఒకసారి అయితే కదుపుకుందామండి. కలుపుకోవడం వల్ల చక్కగా అడుగు అంటకుండా ఉంటుంది అనమాట.
సో మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉంటే అడుగు అంటకుండా ఉంటుందండి. చూసారు కదండి, చక్కగా అయితే కలుపుకున్నాను, కలిపేసుకున్నాను అదంతా. సో అలాగే ఇప్పుడు కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకుందామండి. సో సగం అయితే ఉడికిపోయింది కదా, ఇప్పుడు యాడ్ చేసుకుంటే చక్కగా బాగుంటుందండి ఆ ఫ్లేవరు. స్మెల్ అయితే మామూలుగా లేదండి, అదిరిపోతుంది అనమాట. సో సగం అయితే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం ఒక 5 మినిట్స్ ఇట్లాగా ఉడికించేసుకుంటే మాత్రం రెడీ అయిపోద్దండి. సో pala mosulu curry అయితే రెడీ అయిపోద్ది అనమాట, తినేయొచ్చు. ఇంకా ఇప్పుడైతే ఒకసారి చూద్దామండి. చూసారు కదా పులుసు ఎంత చక్కగా వచ్చిందో. సో ముక్కలు కూడా చక్కగా ఉడికిపోతున్నాయండి. చూసారు కదా, ఏ మాత్రం ఇరగకుండా చక్కగా అయితే ఉడికిపోయింది చేప. సో ఇంకొక 5 మినిట్స్ ఇట్లా, అంటే 5 మినిట్స్ లేదంటే 4 మినిట్స్ అట్లా ఉంచేసుకుంటే ఇంకొంచెం మగ్గిపోద్దండి, ఇంకా దించేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. అలాగే ఇప్పుడు ఒక 3-4 నిమిషాలు ఇలా అయితే మగ్గించేసుకుందామండి. పులుసు అయితే చక్కగా రెడీ అయిపోయింది. మామూలుగా లేదు, స్మెల్ అయితే అదిరిపోయిందండి. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది అనమాట. చేపల కూర అయితే రెడీ అయిపోయిందండి. మామూలుగా లేదు, ఎంత బాగుందంటే అంత బాగుందండి. సో చూసారు కదా, ఇంకొక ఒక నిమిషం 2 నిమిషాలు అయితే ఇలా ఉంచేస్తాము. పులుసు చూసారు కదా చక్కగా. సో వెంటనే తినే కంటే ఒక గంటాగి తింటే మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి కర్రీ అయితే. నేనైతే టేస్ట్ చేయబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. సో ఎప్పుడెప్పుడు టేస్ట్ చేసి మీకు చెప్పాలా అని చాలా ఆరాటంగా ఉందన్నమాట. చూసారు కదా చక్కగా ఇంకొక 2 నిమిషాలు అట్లా ఉంచేస్తే, ఒక గంట ఆగితే చక్కగా గ్రేవ్ అంతా దగ్గర అయిపోద్దండి. ఆ వేడికి ఆ చేప పట్టేస్తుంది అనమాట. ఒక గంట అట్లా ఆగితే ఆ వేడికి చక్కగా మొత్తం పట్టేసి మంచి టేస్ట్ అయితే ఉంటుంది అనమాట. చాలా బాగుందండి, మామూలుగా లేదు. సో రాని వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు. చేప అనిపించింది అనమాట, మంచి టేస్ట్ ఉంది. సో చూసారు కదా చక్కగా ఉడికిపోయింది.
సూపర్ అండి, అసలు మామూలుగా లేదు. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మా ఇంట్లో పాల మోసుల పులుసు అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. సో కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో ఇలాగే మమ్మల్ని ఇంకొంచెం ఎంకరేజ్ చేయండి. ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్. సో ఒకసారి అయితే కర్రీ అయితే చూసేద్దరు కానీ లాస్ట్లో.